హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ హల్వా అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, సాఫ్ట్గా స్పాంజీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చేసే వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అండి. ఫుడ్ కలర్ వేయకుండా చాలా కలర్ఫుల్గా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఇలా హల్వా చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బీట్రూట్ తీసుకొని దానిపైన పీలంతా ఇలా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దీనిలోకి ఒక కప్పు వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఒక కప్పు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలండి జ్యూస్ అంతా. ఇలా ఒక కప్పు అయ్యేలా చూసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకొని జ్యూస్ పోసుకోవాలండి. ఇలా జ్యూస్ పోసుకొని దానిలోకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకుని షుగర్ అంతా కరిగేలా తిప్పుకోవాలి. ఇలా గంటితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ హాఫ్ కప్ తీసుకొని దానిలోకి ఒక హాఫ్ గిద్ద పాలు పోసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని షుగర్ అంతా కరిగిపోయాక దీనిలో కలుపుకున్న కార్న్ఫ్లోర్ పోసుకోవాలండి. ఇలా పోసుకొని గంటితో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదా ఉండకట్టేస్తుంది. ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి గంటితో. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండగానే 5 నిమిషాల్లో ఇలా రెడీ అయిపోతుందండి. గంటితో బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు దీనిలోకి 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్నాక మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న హల్వాని పోసుకోవడానికి ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో కప్పులు తీసుకొని ఇలా నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. వాటిలో ఇలా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటాయండి. పిల్లలు కూడా చూడగానే చాలా ఇష్టపడతారు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని హల్వాని దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా గంటితో పైన స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెండింటిలోకి ఇలా హల్వా వేసేసుకొని పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. 10 మినిట్స్ తర్వాత తీసుకొని మూతని ఇలా ఉల్టా చేసి ఇలా టర్న్ చేసుకుంటే మనం ఏ డిజైన్లో కప్పులు తీసుకుంటే ఆ డిజైన్లో ఇలా చక్కగా వస్తాయి. మనం ముందుగా నెయ్యి రాసి పెట్టాం కాబట్టి గిండి అంటుకోకుండా చక్కగా వస్తాయండి. డ్రై ఫ్రూట్స్ కూడా దానిలో చక్కగా కనిపిస్తున్నాయి కాబట్టి చూడగానే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.